జై శ్రీరామ్ అండి. 2015 model ZDi sir ఇది. 15 కదా? అదే 15. 2015 model ZDi sir. 1,26,000 ఉంది రీడింగు. ఇది ఒక డోర్ ఒకటి అయితే రిప్లేస్ అయిందండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. గ్లాసులు అన్ని వర్జిన్లో ఉన్నాయి. రాకేష్, డిక్కీ ఓపెన్ చేయి. టైర్లు అయితే 80% వరకు టైర్లు ఉన్నాయి. పుష్ బటన్ అండి, పుష్ స్టార్ట్ ఇది. కంపెనీ వచ్చిన డెక్కు, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్ జెడ్డీఐలో. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. జాకీ వీల్ పని లేదేంటి రాకేష్? రెండు టైర్లు 80% ఉన్నాయి. Left apron, right apron okay, left apron okay. Timing chain కూడా పడ్డాయి సార్. ఇంజిన్ అంతా ఓకే. బానట్ కూడా ఒరిజినల్ సార్. బానట్ పట్టి కూడా original. 2015 model, fourth month manufacturing, fifth month, eighth month registration sir. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ మా ముగ్గురు అన్నల నెంబర్ సార్, దీనికి కాల్ చేయండి.